ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పాడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ఆత్మీయ జీవితంలో పెరిగినప్పుడు గురుగులను మనం కనిపెట్టగలుగుతాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 26వ వచనం. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడెను. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. గురుగులు కూడా అగుపడెను. ఆత్మీయ జీవితంలో మనం పెరుగుతున్నాము అంటే గురుగులు కూడా అగపడేటటువంటి పరిస్థితి ఉంది. యేసు ప్రభు వారు గోధుమలు గురుగులు గురించినటువంటి ఒక ప్రస్తావన చెప్తూ ఉన్నాడు. అక్కడ ఒక ఆయన పొలంలో వేశాడు గోధుమలు, గోధుమలతో పాటు గురుగులు కూడా పెరిగినాయి అంట. ఆ గురుగులను పీకేద్దాము అని అనుకున్నప్పుడు, ఆ పిచ్చి మొక్కల్ని పీకేద్దాం అనుకున్నప్పుడు అవి పీకితే గోధుమ మొక్కలు కూడా ఒకవేళ పడిపోయి లేదంటే పెకిలించుకుపోయి వచ్చేస్తాయేమో, కంగారు పడమాక, దాన్ని వదిలేసేయి, దాని సంగతి తర్వాత చూద్దాం అని అన్నాడు. గోధుమలు అలా పెరుగుతూ వచ్చినాయి. అవి మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు అంట గురుగులు కూడా అప్పుడు అగపడ్డాయంట. ఎందుకంటే గోధుమలకి ఎదుగుదల ఉంటుంది, గింజ పడుతుంది, అభివృద్ధి కనిపిస్తుంది. కానీ గురుగుల్లో అది ఉండదు కదా, అది ఉండదు కదా. సో నువ్వు ఎదగడం ద్వారా ఎదుగు బొదుగు లేని వాళ్ళు ఎలా ఉంటారో నువ్వు కనిపెట్టగలుగుతావు. ఎదుగు బొదుగు లేకుండా ఆత్మీయ జీవితంలో పతనావస్థ స్థితిలో ఉన్న వారిని నువ్వు కనిపెట్టగలుగుతావు. అలాగే కుదిరితే వాళ్ళ పని పట్టగలుగుతావు. కుదిరితే వాళ్ళనే ప్రభు కోసం పట్టుకొని ప్రభువులో, అయ్యా ఇది కాదు లోక సంబంధమైన జీవితం కాదు నువ్వు బ్రతకాల్సింది, ఇది దైవికమైన జీవితం అని నువ్వు వాళ్ళనే నడిపించడానికి అవకాశం ఉంటుంది. ఈచ్ వన్ క్యాచ్ వన్ అని ఒక నానుడు ఉందండి. Each one catch one for Christ. మనం యేసు ప్రభు కోసం ఒక్కరినన్నా పట్టుకోవాలి. అది ఎలా సాధ్యమో తెలుసా? ముందు నువ్వు ఎదగాలి. ఒక గుంటలో పడిపోయిన వ్యక్తి పొరపాటున గుంటలో పడిపోయాడు అనుకోండి, ఆ వ్యక్తిని ఎవరు గుంటలో నుంచి పైకి తీసుకురాగలుగుతారు? పైనున్న వ్యక్తే కదా, ఎదిగిన వ్యక్తే కదా. ఎదిగిన వ్యక్తే కిందున్న వ్యక్తిని పైకి పట్టుకొని లాగడానికి అవకాశం ఉంటుంది. మనకే ఎదుగు లేదు బొదుగు లేదనుకోండి, పక్కనున్న పైకి లాగడం దేవుడు ఎరుగు. మన పరిస్థితే గందరగోళం, అగమ్య గోచరం కదండి. అలా ఉండకూడదు. పడిపోయిన వ్యక్తిని పైకి లేపాలంటే ఫస్ట్ నువ్వు లేచి ఉండాలి.
పడిపోయిన వ్యక్తిని అలా పడిపోకుండా, అయ్యా అది కాదు, ఈ మార్గం కాదు, ఈ మార్గంలో వెళ్ళాలని అంటే ముందు ఆ మార్గం నీకు తెలిసి ఉండాలి. ఒక గుడ్డివాడు మరొక గుడ్డివానికి త్రోవ చూపించలేడు అంటే వింటున్నారా? మనం ఎప్పుడైతే ఈ గురుగులను కనిపెట్టడానికి, అంటే కొంతమంది సంఘంలోనూ ఉంటారండి, వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే దొంగల్లాగా ఉంటారు, కానీ పైకి మాత్రం దొరల్లాగా చూపించుకుంటూ ఉంటారు. కొంతమంది పైకి పరిశుద్ధంగా చెప్తున్నట్టు ఉంటారు, కానీ చెప్పే అని పచ్చబద్దాలు. ఫ్రెష్ మార్కెట్లో ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రెష్ మీట్ దొరికినట్టుగా వాళ్ళ దగ్గర ఫ్రెష్ లైస్ దొరుకుతాయి అన్నమాట. స్లైస్ లాంటి లైస్ వాళ్ళు చెప్పేవన్నీ అయ్యే. కానీ ఇవన్నీ నువ్వు కనిపెట్టగలగాలనంటే ఫస్ట్ మనం ఆత్మీయంగా ఎదగగలగాలి. ఇక్కడ అవి పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడెను. అర్థమవుతుంది కదా? గురుగులు కూడా అగుపడిన. ఈరోజు నువ్వు ఎదిగితే నువ్వు పట్టుకోగలుగుతావు. ఇటువంటి సంఘాన్ని కూల్చి సంఘాన్ని పాడు చేసేటటువంటి వ్యక్తుల నువ్వు పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు మారగలిగితే వాడికి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని ప్రభువులో గట్టిగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ మారమన్నారనుకోండి, ఇక వాళ్ళ మారే బుద్ధి లేకుండా ఏంటంటే దేవుడికి అప్పగించడమే. పౌలు అంతటి వాడే ప్రభువుకు అప్పగించేశాడు. అలాగా మనం ప్రభువుకు అప్పగించాలి. ఆత్మీయ జీవితంలో పెరిగిన వారు ఫలించగలుగుతారండి. ఈ మాట ఇంకొకసారి మనం గమనించాలి. మనం ఫలించగలుగుతాం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మత్తయి సువార్త 13:24లో మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు, గింజ పట్టనే పరిస్థితి మనకు వస్తుందా? మరి గింజ పట్టాలంటే ముందు వాక్యం మనకు వంట పట్టాలి. వాక్యం వంటబడితే ఇక అప్పుడు మన జీవితంలో గింజలు వంట పడతాయి. అది ఇక్కడ సత్యం. కాబట్టి మనం కూడా వాక్యానుసారంగా ప్రభుకు నమ్మకంగా పెరుగుదాం. ప్రభు యొక్క కృపలో ఆయన యొక్క దీవెనలు పొందుకోవడానికి మనము కూడా మన అహర్నిశలు శ్రమిద్దాం. ప్రభుకు నమ్మకంగా బ్రతుకుదాం. ప్రభు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.